గూడూరు పట్టణం కోనేటిమిట్టకు చెందిన గుమ్మడి రవికుమార్ గేదెలను చిల్లకూరు మండలం గుత్తావారిపాలెంలో మణి ఇంటి దగ్గర ఉన్నట్టు సమాచారం తెలుసుకున్న రవి వాళ్ళ అన్న మామతో కలిసి ఆ గ్రామానికి వెళ్లి గేదెలను తోలివ్వమని అడిగినందుకు కర్రలు రాళ్లతో దాడి చేసి గాయాలు పాలు చేశారు. గాయాల పాలైన బాధితుడు రవిని చికిత్స నిమిత్తం గూడూరు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువచ్చారు. బాధితుడు రవి వివరాల మేరకు గత 3 నెలలుగా తప్పిపోయిన తమ గేదెలను గూడూరు పట్టణం పరిసర ప్రాంతాల్లో వెతికినా ఎక్కడా కనిపించలేదని తెలిపారు. కడివేడు, గుత్తావారిపాలెం గ్రామాలలో విచారించగా గుత్తావారిపాలెం మణి అనే ఒక వ్యక్తి గేదెలను కట్టేసినట్లు తెలిసిందని, కడివేడు గ్రామానికి చెందిన పెద్ద మనిషి శ్రీనివాసులు రెడ్డి మరికొందరు మనుషులతో కలిసి గేదెలను కట్టేసిన మణి అనే వ్యక్తి ఇంటికి వెళ్లి మాట్లాడగా వారు తమపై దాడి చేసినట్లు వారు పేర్కొన్నారు.
రోజుల క్రితం వాళ్ళ ఇంటికాడ ఉన్నాయి సార్. ఆ రోజు పోయాము, ఒక ఉదయం రెడ్డి తోలుస్తా ఉన్నారు. మళ్ళీ ఉదయం పోయాము. ఉదయం పోతే మళ్ళీ అవపడలేదని చెప్పారు. మళ్ళీ కట్టేసి మళ్ళీ నిన్న సాయంత్రం మా ఇంటికి వచ్చి మాయా కాదని ఎంక్వైరీ చేసేవాళ్ళు మళ్ళా ఈరోజు ఉదయం రమ్మని మాట మాట మీద అసలు నీ బర్రెలు ప్రూఫ్ అయింది, గుర్తులేంది, ఇవన్నీ అడిగి నోటు ఆమె నా వాళ్ళిద్దరు ఇద్దరు కొడుకులు, మొగుడు, పెళ్ళాము, నలుగురు అందరూ కలిసి మా వాళ్ళని అందరినీ తోసి నన్ను కూడా కొట్టి కర్రతో కొట్టి రాయితో కొట్టారు.
మమ్మల్ని కూడా తోసారు సార్. రాయితో కొట్టాడు, కింద కింద పడిపోయాడు.
వెనక కింద పడిపోయాను. వెనకొచ్చి ఎగిసి ఎగిసి కాళ్ళతో కొట్టి గందరగోళం చేశారు. ఆమె నీకు దేనికని గమ్ముగా గడవారు పెరికారు.
గెటబారు
గడవారు పెరికి గుత్తవారిపాలెం, గడివేటి పక్కన గుత్తవారిపాలెం.
కొత్తవారు
సరే ఇంక దేనికని మనం గమ్ముగా వచ్చేసాం.
ఆ నుంచి వచ్చేసి నేను తీసుకొని వచ్చేసాను.
వచ్చేసి మన వల్ల కాల.